ఈ 100 రోజుల పాలన మీకు ఎలా అనిపించింది? ఈ nda kutami యొక్క 100 రోజులు ముగియనుంది ఈ రోజుతో. ఈ 100 రోజుల యొక్క పాలన మీకు ఏమనిపించింది?
ఈ 100 రోజుల పాలన అయితే ఒకప్పుడు ప్రభుత్వం వేరే, ఒక దేవస్థానం విషయంలో అవనివ్వండి, లేకపోతే గ్రామ పంచాయతీలో లెవెల్లో అవనివ్వండి, ఏదైనా సరే కానీ మార్పు అయితే చాలా చక్కగా వచ్చింది. తర్వాత ఇప్పుడే నేను పంచాయతీ బోర్డు, మా ఊరు పంచాయతీ బోర్డు, మాది పెద్ద బ్రహ్మదేవం పంచాయతీ బోర్డు దగ్గర నుంచి వచ్చాను. అక్కడ 100 రోజుల కార్యక్రమం కూడా చేసుకున్నారు, నేను పాల్గొన్నాను. కానీ ఈ 100 రోజుల పాలన ఈ nda kutami విషయానికి వస్తే మాత్రం ఏదైనా చాలా చక్కగా సాటిస్ఫాక్షన్గా ఉంది, అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు tirumala Tirupati దేవస్థానం లడ్డు విషయంలో కూడా అది ఇంకా తేలనుంది. అది తేలితే దాని అంత పాపం ఇంకోటి ఏది లేదు. ఎందుకంటే నేను కోలాటం గురువు గారుగా నాకు ఈ విషయం నేను ఫాలోఅప్ చేస్తున్నాను. మరి నిజంగా అది కనుక నిజమైతే మహామహాపండితులను కూడా భ్రష్టు పట్టించే విధానంగా ఉంది ప్రభుత్వం. దేవస్థానం విషయంలో ఎలాగుందంటే ఇంకా మామూలుగా మాలాంటి సామాన్యుల విషయంలో కూడా చాలా దారుణం. అదే కాకుండా విద్యార్థులకి జేవిడీలో గట్రా అవి ఏమి పడలా, ఇంకా నాకు కూడా పడలా నిజంగా. ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం ఎలా ఉంటుందో ఇంకా ఈ 100 రోజుల్లోనే చాలా మెరుగ్గా ఉంది. భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఏదైనా కాడికే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాను.
అలాగే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తొలగించి అదే యొక్క కార్యక్రమాలు కార్యకర్తల చేత లేదంటే సచివాలయం సిబ్బందుల చేత కూడా చేపిస్తున్నారు. ఈ యొక్క దాని మీద వాలంటీర్లు తీసేయడం పెట్టడం అనేది సచివాలయం యొక్క నిధులు దుర్వినియోగం చేస్తున్నారు అలాగని ప్రజలు భావిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అది ఏకంగా ఒకే రకంగా చెప్పాలంటే మరి ఊళ్ళో కొన్ని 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 ఉంటాయి కాబట్టి అది ఏకంగా చెప్పలేము. ఒక రకంగా చెప్పాలనుకుంటే కనుక 80% జనం ఇలాగ అనుకుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ కన్నా ఇలాగ మామూలు కార్యకర్తల ద్వారా అయితే వీళ్ళు ప్రస్తుతానికి జనసేన కార్యకర్తలు ఉన్నారంటే వాళ్ళు నిజంగా చాలా ఎక్సలెంట్గా అన్నమాట.
సచివాలయం
ప్రతి విషయంలో, ప్రతి మా ఊళ్ళోనే తీసుకోండి, ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు ఒక దైవ కార్యక్రమం అవనండి, లేకపోతే ఒక సమాజ సేవ అవనివ్వండి, ఏదైనా సరే కానీ వాళ్ళు ఉన్నంత స్పీడ్గా ఎవరు ఉండలేదు. మొన్న ఈ మధ్యన మాకు ఏదైనా చిన్న చిన్న ఇప్పుడు ఈ నెల నెల పింఛన్లు వస్తున్న వృద్ధులు కూడా వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ సంబంధం లేకుండా ఈ కార్యకర్తలే ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మన విజయవాడ వరదల్లో కూడా వాళ్ళు నిజంగా చాలా చక్కగా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఇదిగా రాత్రనక పగలనక ఆ వయసులో కూడా ఆయన కష్టపడి ఆయన ఓ దరికి తెరిచారు. అలాగే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ₹1 కోటి మాకు ఇలాగా విరాళం ఇవ్వడం, ఇంకో ₹1 కోటి ఇంకోటి స్టేట్కి ఇవ్వడం, తర్వాత 4 కోట్ల రూపాయలు ఏమో అన్ని పంచాయతీలకి పంచారు. ఆయన సొంత డబ్బు పెట్టుకుని ఆయన సొంత డబ్బుతో ఎప్పుడు చేస్తున్నారు ఆయన. కానీ ఈ రకంగా ఇది అవ్వడం అన్నది మరి ఆయన ఉదారతకే మంచి ఉదాహరణ ఇది.
అలాగే మన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు
అయితే ప్రతి ఒక్క పేదవాడి కష్టం తీరుతుంది. ఎందుకంటే ఆయన బాధ్యతలు మోసి చిన్నప్పటి నుంచి పైకి వచ్చిన ఆయన ప్రతి ఒక్కరి కష్టం తెలిసి జనాల బాధలు ఏంటో తెలిసి ఆయన పదవిలోకి వచ్చిన ఆయన ఆశించి దేనికి ఆశించి రావట్లేదు అన్న విషయం అందరికీ తెలుసు. అందరూ హ్యాపీగా ఉంటారు.
అలాగే పిల్లల యొక్క జాబులు ఏవైతే ఉన్నాయో ఈ జగన్ పరిపాలనలో ఉన్నటువంటి రోజుల్లో ఏ ఒక్క జాబు కూడా పిల్లలకి ఎవరికి కూడా అవకాశం లేకుండా పోయింది. nda kutami వచ్చిన తర్వాత మెగా డిఎస్సి విడుదల చేసి 16,437 జాబులు ప్రకటించారు. ఇది ఇంకా ముందుకెళ్తే బాగుంటుంది అంటారా, లేదంటే ఇది ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి.
ఎప్పుడైనా తల్లిదండ్రులు ఎవరైనా పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు. పిల్లల భవిష్యత్తు కోరుకునే పైన లీడర్ నిర్ణయించుకుంటారు. ఏదో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా అయితే నారా చంద్రబాబు నాయుడు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారో, ఆయన మనకి ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారో కూడా కొంతమందికి అవగాహన ఉంది, నాకు కొద్దిగా అవగాహన ఉంది. కొంచెం నిరుద్యోగత తగ్గడం మాత్రం వాస్తవమే. ఇప్పుడు మళ్ళీ ఈయన మళ్ళీ పదవిలోకి వచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, వీళ్ళిద్దరూ కూడా సీన్లోకి వచ్చారు కాబట్టి నాకు తెలిసి నిరుద్యోగ సమస్య కూడా చాలా మటుకు క్లియర్ అవుద్ది.
ఇదండి ఈ యొక్క పెదబ్రందం గ్రామంలో ఉన్నటువంటి ప్రజా తీర్పు ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఒక వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా మాకు ఎంతగానో స్పందించి ఈ యొక్క nda kutami బాగుంది, ఇలాగే కొనసాగితే చాలా బాగుంటుంది, ఈ 100 రోజులు ఎలాగైతే ఈ కూటమి ప్రభుత్వం ఎలాగైతే పనిచేసిందో ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా పని చేయాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క కార్యక్రమం కోసం మనం ఈరోజు పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పెదబ్రందం గ్రామంలో ఈ యొక్క ప్రజా తీర్పు మీద మనం ఈరోజు చేయడం జరిగిందండి.